చూడొచ్చండి. ఇది ఒక ఇండస్ట్రీ షెడ్ అండి. లొకేషన్ వచ్చేసి మహాలక్ష్మీపురం అండి, ఆర్ అగ్రహారం అండి. ఇది మొత్తం ఇది వచ్చేసి అండి గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లోకి వస్తుందండి. ఇది ఏటుకూరు రోడ్లో అయితే ఉందండి ఈ ఇండస్ట్రీ షెడ్. చూడొచ్చు. ఇది మొత్తం వచ్చేసండి రెండు వేల ఇరవై మూడు గజాలు అయితే ఉందండి. ల్యాండ్ విత్ షెడ్ అండి ఇది. ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. థర్టీ ఫీట్ రోడ్డు కూడా ఉందండి ఈస్ట్ ఫేసింగ్. మీరు చూడొచ్చు. ల్యాండ్ విత్ షెడ్ షెడ్ అండి అది ఇండస్ట్రీ షెడ్. రెండు వేల ఇరవై మూడు గజాలండి. ఇది మనకి bankauction అయితే వస్తుందండి. ఇది లాస్ట్ డేట్ వచ్చేసి మార్చ్ పదో తారీఖు అండి. లాస్ట్ డేట్ వచ్చేసి bankauction లో చూడొచ్చు. రెండు వేల ఇరవై మూడు గజాలండి. ఇది ఏటుకూరు రోడ్లో ఉంటుంది. ఇది మనకి గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లోకి వస్తుందండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, ఎనిమిది కోట్ల డెబ్బై లక్షలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి, అంటే bankauction రిజర్వ్ ప్రైస్ అండి. ఇది మనకి బిడ్డింగ్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎనిమిది కోట్ల డెబ్బై లక్షలు అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు.